ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీంద్రత పాషాంకుశపుష్పవాణాపాం అనిమాదిభిరావృతూకై అహమిత్యే విభావే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ప్రాపర్టీ విషయం అంటే ఒక జాతకుడు తన స్వయంగా సంపాదించుకునే ప్రాపర్టీ యోగం ఎలా ఉండి అసలు ఏ గ్రహాలు బలపడాలి స్వయంగా సంపాదించుకోవాలంటే ఇక రెండవది ఏంటంటే తండ్రి ద్వారా వస్తుంది ఒక్కోసారి అంటే తండ్రి యొక్క ఆస్తి జీవుడికి వస్తే మంచిదా అసలు తీసుకుంటే మంచిదా కాదా అసలు వస్తుందా లేదా అనేటువంటిది కొన్నిసార్లు తాతగారి మరి కొన్నిసార్లు తల్లి యొక్క తండ్రిది లేదా తండ్రి యొక్క తండ్రి తాత విషయంలో చూసుకుంటే అదేవిధంగా ఒక్కోసారి అన్నయ్య నుంచి కానీ అలా కూడా వస్తూ ఉంటాయి కొంతమందికి ఇద్దరు కలిసి ఏదైనా వ్యాపారం చేశారు అప్పుడు అతను వ్యాపార లాభాలు వచ్చాయైనా ఇంకోటి ఏదైనా కారణాలు కొంతమంది ఇష్టంతో ఇస్తూ ఉంటారు అలాగా సిబ్లింగ్ యొక్క ప్రాపర్టీ వచ్చే యోగం ఉందా లేదా అనేటువంటిది కూడా ఉంటుంది మన జన జాతకంలో అదేవిధంగా పిల్లనిచ్చినటువంటి మామయ్యది లేదా ఒక్కొక్కసారి అమ్మాయికే మామయ్య ఆస్తి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి ఆ రకంగా ఎలా ఉంది అదేవిధంగా గవర్నమెంట్ లీజ్ ద్వారా వస్తాయి కొన్నిసార్లు నైన్టీ నైన్ ఇయర్స్కి లీజ్ వచ్చిందండి ప్రాపర్టీ అంటుంటారు అవన్నీ కూడా అసలు ఎలా చూడాలి జన్మజాతకంలో ఇవి ఎందుకు చూడాలి అంటే ఒక్కొక్కసారి ఆ ప్రాపర్టీస్ తీసుకోవడం వల్ల ఇబ్బంది ఉంటుంది కొన్నిసార్లు ఆ ప్రాపర్టీస్ వల్ల వాళ్ళకి ఎదుగుదల ఉంటుంది దానికి ధనభావం పడితే అద్భుతమైనటువంటి ఎదుగుదల ఉంటుంది దానికి సస్త్రాష్టకాలు ఈ రకమైనటువంటి కాంబినేషన్స్ పడితే ఇబ్బందులు ఉంటాయి ఒక్కొక్క లగ్నానికి ఆ లగ్నరీత్యా వాళ్ళకి ఏ అధిపతి అవుతాడు దాని పరంగా వాళ్ళు ఎలా చూసుకోవాలి సో ఉందా లేదా అని ఎలా కనుక్కోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది కూడా ఎవరో చెప్పిస్తున్న సాక్షాత్తులైతే అమ్మవారికి ఆ భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం సింహలగ్నము సింహరాశి సింహం వారికి కనుక చూస్తుంటే సింహలగ్నం వాళ్ళకుంటే ప్రత్యేకత ఏమిటి అంటే వాళ్ళు యూనిక్గా ఉండాలని చూస్తూ ఉంటారు అయితే వీళ్ళకి చతుర్థాధిపతి ప్రాపర్టీ కార్పొరేట్ కుజుడు అయ్యాడు ఎవరికైనా సింహలగ్నం వారికి నాలుగులో మన కుజుడు ఉన్నాడు అంటే ఫస్ట్ మీరు కుజదోషం అయితే పక్కన పెట్టేసి ప్రాపర్టీ యోగం అని గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా ఆ లైఫ్లో ఆ జీ జాతకుడు ప్రాపర్టీని పొందుతాడు ఎనీ లగ్న ఫోర్త్ లాడ్ ఈజ్ ఇన్ ఫోర్త్ హౌస్ ఖచ్చితంగా ప్రాపర్టీని పొందుతాడు ఇంకా అందులో సందేహం కానీ ఏమీ అక్కర్లేదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కుజుడు బాగున్నాడు ఇంకా అందులో తిరిగి లేదండి మామయ్య నుంచి ప్రాపర్టీ వస్తుంది కుజుడు కూడా బాగుంటుంది ఎందుకంటే ఇక్కడ మనకి ఈ నాలుగవ స్థానం ఏదైతే ఉందో అంటే మామయ్య నుంచి రావడానికి శని కూడా చూసుకోవాలనుకోండి కాకపోతే యాన్స్టర్స్ ప్రాపర్టీ ముఖ్యంగా కుజుడు కనుక బాగుంటుంది సింహలగ్నానికి అంటే పూర్వీకులు తాతగారు ఆస్తి దగ్గర నుంచి ఇస్తూ ఉంటుంది న్యాచురల్ లైత్ హౌస్ కాబట్టి అలాగే ఈ సింహలగ్నానికి పూర్వీకుల ఆస్తులు తాతగారు ఆస్తి రావాలంటే గురుగ్రహం కూడా బాగుంటారండి మా అమ్మ ఆస్తి రావాలంటేనేమో అంటే పిల్లని ఇచ్చింది లేకపోతే తండ్రి భర్త యొక్క తండ్రి ప్రాపర్టీ పిల్లలకి రావాలని ఒకసారి కొన్ని కొన్ని సార్లు చూడండి గొడవలు పడుతూ ఉంటారు కారణం ఏంటంటే శని ఎక్కడో పాడవుతాడు వీళ్ళకి అది మెయిన్ కారణం అలాగే ఇక్కడ మీరు స్వయంగా మీరు ప్రాపర్టీ కొనుగోలు చేసుకుంటున్నారు లేదా ప్రాపర్టీ మూలంగా ధనయోగం ఉంది అన్నప్పుడు శుక్రుడు నాలుగులో ఉంటాడు చాలామంది ఈ సింహలగ్నం వారికి అది పర్టికులర్గా చూసుకోవాలి అంటే ఎంతసేపు శుక్రుడు నాలుగులో ఉన్నాడు కదండి బాతు కదండి నాలుగులో ఉన్నాడు అని కాదు ఆ పోర్ట్ఫోలియోస్ ఎలా ఉన్నాయి ఏదైనా శుభగ్రహంతో చూడబడుతున్నాడు కేతువుతో ఉన్నాడు స్వయంగా ప్రాపర్టీ కొనుక్కో కూడా మెస్ ఉంటారు ఇది ప్రధానంగా చేసుకోవాలి మరి తండ్రాసినిచ్చేటువంటి కారకుడు ఎవరు సింహలగ్నానికి చంద్రగ్రహాన్ని చూసుకోవాలి చంద్రుడు బాగున్నాడా అద్భుతంగా ఉంటుంది చంద్రుడు బాగోలేడా తండ్రి యొక్క ఆస్తి ఇబ్బంది పడతారు గురుగ్రహం బాగుంది మీకు ఖచ్చితంగా తాతగారి ఆస్తి అనేటువంటిది వస్తుంది గుర్తుపెట్టుకోండి అలాగే మేనమామ మేనమామ యొక్క ఆస్తి మేనమామ ఎవరైనా మీకు ఆస్తి ఇవ్వాలి కుజగ్రహం బాగుండాలి ఇక్కడ మేనమామ ఆస్తికి సంబంధించిన విషయంలో కూడా తల్లి తండ్రి కోసం తల్లి ద్వారా వస్తుంది అక్కడ కూడా శని ఎందుకంటే చతుర్థ చతుర్థం శని గ్రహం బాగుండాలి సో ఇక్కడ ఏమిటి మనకి ఏ రూపంలో వస్తుంది స్వయంగా సంపాదించుకుంటామా తల్ల తండ్ర అమ్మమ్మ నానమ్మ ఇవన్నీ కూడా ఏంటంటే ప్రాపర్టీకి సంబంధించిన యోగాలను ఇచ్చేటువంటి గ్రహాలు ఇవి చెక్ చేసుకొని ఆ గ్రహం బాగోపోతే కనుక మీరు అందులో ఉండడం ఇబ్బందినిస్తుంది అమ్మేసి కొడు కొనుక్కోవడం బెటర్ లేనట్లయితే ఆ గ్రహానికి దానం ఇవ్వడము ఆ గ్రహానికి దీపారాధన చేసుకోవడము చేస్తూ ఉండండి ఈ ప్రాపర్టీ విషయంలో సొంతంగా కొనుక్కోవడం ఒక ఎత్తు మీ బంధువర్గం నుంచి రావడం అంటే తాత తండ్రి మామయ్య అన్నదమ్ములు గవర్నమెంట్ నుంచి రావడం ఒక ఎత్తు అయితే ఎప్పుడు కొనుక్కోవాలి ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం ఎప్పుడైనా ఇద్దరు ప్రాపర్టీ కొనుక్కోవాలన్నప్పుడు ఎప్పుడు కొనుక్కోవాలి అంటే మీ జన్మజాతకంలో సొంతంగా కొనుక్కునేటప్పుడు నాలుగవ స్థానం గుర్తుపెట్టుకోండి నాలుగవ స్థానము లేదా కుజుడు భూములు కొనుక్కోవాలన్నప్పుడు కుజుడు దగ్గర కానీ బుద్ధుడు దగ్గర కానీ గుడ్ ట్రాన్సిట్ ఉండాలి చాలామంది ఏమండి మేము కొనుక్కున్నామండి కానీ చాలా ఇబ్బందులు పడ్డామంటారు ఎందుకు కారణం ఏంటంటే నాలుగవ స్థానానికి ఎక్కడా సరైన కనెక్టివిటీ లేదు ఇది కేవలం మీరు కొనుక్కోవడానికి మరి మీ తండ్రి నుంచి వస్తుంది పన్నెండవ స్థానానికి సరైన గోచారం లేదా మహాదశులు బాగుండాలి లేదా తాతగారు ఆస్తి తీసుకుంటున్నారు అప్పుడేమిటి అష్టమ స్థానం బాగుండాలి ఆ టైంలో మీరు కొనుక్కునేటప్పుడు గోచారం బాగుండాలి చాలామంది తాతగారు ఆస్తి తీసుకున్నామండి అమ్మేశామండి అంటారు తండ్రి గారు ఆస్తి ఇచ్చారు కానీ అమ్మేసామంటారు కారణం ఏమిటి అంటే ఆ యొక్క ప్రాపర్టీని ఇచ్చేటువంటి గ్రహాల యొక్క స్థితి గతులు సరిగ్గా లేవు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి ఇక అప్పుడు గోచారం బాగుంది ఖచ్చితంగా తీసుకోవచ్చు అయితే ఇందులో మీకు గనక తాతగారు ఆస్తి కానీ తండ్రిగారు ఆస్తికి కానీ వచ్చిన తర్వాత ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆ ప్రాపర్టీని యాజ్టీజ్గా అమ్మేసి ఇంకో ప్రాపర్టీ కొనుక్కోండి యాజ్టీజ్గా వాళ్ళు సంపాదించినటువంటి ఆ ప్రాపర్టీ ప్లేస్లో యాజ్ టీజ్గా మీరు ఉండకూడదు లేదా రెంట్కి ఇచ్చేసి ఇప్పట్లో అమ్మలేమన్నప్పుడు తను రెంట్కి ఇచ్చేసి ఇంకో దగ్గర ఉండడం అయినా మంచిది ఇక అదేవిధంగా బాగోపోతే అమ్మేయాలని చెప్పాను మరొక విషయం ఏంటంటే ఇక్కడ మరి ఎప్పుడు కొనకూడదు అంటే కేతు సంబంధం లేదా పాపగ్రహం కనుక నేను ఇంతకు ముందు నేను చెప్పినటువంటి భావనలు అంటే ఏ ఏ ప్రాపర్ ఏ ఏ కాంబినేషన్స్ వల్ల ఎవరి నుంచి ప్రాపర్టీ వస్తుంది లేదా సొంతంగా కొనుక్కుంటారని చెప్పి అక్కడ కనుక పాపగ్రహ సంబంధాలు ఉన్నా ముఖ్యంగా కేతు సంబంధం కనుక వస్తే ఆ టైంలో మీరు కొనడం కానీ ఇంకా ఎందుకంటే ఆ టైంలో అమ్మే టైం నడుస్తుంటుంది మీకు కొంతమంది ఈ ప్రాపర్టీ అమ్ముదాం అనుకుంటారు కేతు సంబంధం వచ్చినప్పుడు ఖచ్చితంగా అమ్మేస్తారు కేదుతో పాటు గురు సంబంధం కూడా వస్తే మంచి రేటు ఇట్లా ఉంటుంది ఉంటుందన్నమాట అలాగే సిమ్టమ్స్ ఏమిటి మీరు అనిపించవచ్చు ఏమిటంటే నాకు ఈ ప్రాపర్టీ పనికి వస్తుందని నేను నాకు ఎట్లా అర్థం అవ్వాలి ఎలా అంటే ఇప్పుడు మనం ఒక ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా మనకు తెలుస్తుంది ఆ ప్రాపర్టీ దగ్గర కొనడానికి వెళ్ళినప్పుడు ఏవో మనకు తెలియకుండా కొన్ని నెగిటివ్ అంటే ఏదో గొడవ జరగడం మనం లేకపోతే అక్కడికి వెళ్ళేటప్పుడు సంథింగ్ జరిగే మన లైఫ్లో జరిగేటువంటి అన్ఈినెస్లు కొన్ని జరుగుతూ ఉంటాయి కారు ఆగిపోవడం మనం రాంగ్ రూట్లో వెళ్ళిపోవడం మనం అక్కడికి వెళ్ళాల్సిన ఇంకో దగ్గరికి వెళ్ళిపోవడం మనం రాంగ్గా చూపించి లేకపోతే అప్పుడే దాని దుర్వాత ఇవన్నీ కూడా మీరు కొనేటప్పుడు ప్రకృతి మీకు అందించేటువంటి ఒక సిమ్టమ్ అన్నమాట అంటే అదొక చెప్తూ ఉంటుంది ప్రకృతి మనకి ముందుగా సందేహం ఇస్తూ సందేశాన్ని ఇస్తూ ఉంటుంది మనకు సందేహం వస్తుంది ఆ టైంలో అయితే ఇక్కడ మీరు ఇది మీరు ఓన్గా కొనుక్కునే విషయంలోనే ఈ యొక్క ఇది తెలుస్తూ ఉంటుంది లేదా ఆ ఫలానా తాతగారు మామయ్య అమ్మమ్మ నానమ్మ సిబ్లింగ్స్ సంబంధించిన ఇంట్లోకి వెళ్ళినప్పటి నుంచి మీకు బాగోలేదు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది ఇక్కడ రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి మీకు మహాదశ అంతర్దశలు ఏమైనా ఇబ్బందినిచ్చేటువంటిది ఉందా అది ముందుగా చెక్ చేసుకోవాలి మీరు ఇక్కడ రెండో విషయం ఏంటంటే ఆ ఇంట్లో వాసు దోషం ఉండడం వల్ల వచ్చిందా ఒక్కొక్కసారి మీకు అది కలిసొచ్చే మీకు తండ్రి వల్ల తాత వల్ల యోగం ఉన్నప్పటికీ వాసు దోషం వల్ల మీకు మహాదశాంతర దశల్లో బాగోపోవడం వల్ల వస్తుంది అంతేగాని ప్రతిసారి తండ్రి ప్రాపర్టీ ప్రాపర్టీ కలిసి రాకపోవడం ఉండదు అవి చెక్ చేసుకుని అవి కూడా బాగున్నా అసలు బాగోలేదంటే మీ మీకు ఎక్కడో ఇబ్బంది ఉందని అర్థం కొంతమందికి జాతకాలు ఉండవు జాతకాలు లేనప్పుడు వీలైనంత మటుకు అక్కడికి వెళ్ళినప్పుడు నుంచి ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు దాన్ని రెంట్కి ఇచ్చి ఇంకో దగ్గరికి వెళ్ళడం మంచిది లేదా అమ్మేసి కొనుక్కోవడం మంచిది ఇక ప్రాపర్టీ పరంగా ఇలా ఉందండి మేము ఏం చేయాలి ఇప్పుడు సొంతంగా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా లేకపోతే ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ పొందాలన్నా ముఖ్యంగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఉంటే తొందరగా ప్రాపర్టీ యోగం వస్తుంది ఒకటి రెండవది మణిద్వీప వర్ణన ఖచ్చితంగా ప్రాపర్టీ యోగాన్ని ఏదైనా గృహం కొనుక్కోవాలనే యోగాన్ని కలిగిస్తుంది సరే ఇవి ఓకే ఒక ప్రాపర్టీ కొన్నామది కబ్జాలోకి వెళ్ళిపోయింది లేకుండా లిఫికేషన్స్ ఏర్పడ్డాయి గొడవలు నడుస్తున్నాయి ధర్మబద్ధంగా మీరు ఉన్నారు అయినా సరే ఆ యొక్క ఆస్తికి సంబంధించి మీకు ఎంతో పోరాడుతున్నారు రావట్లేదు అలాంటప్పుడు వారాహి అమ్మవారి యొక్క వరాహ వరాహస్వామిని పూజించడము ఇవి చేయాలి మీకు ఈ రకంగా గనక మీరు చేసినట్లయితే మీకు ఖచ్చితంగా రావాల్సిన ప్రాపర్టీ రావడము అదేవిధంగా ప్రాపర్టీలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా సరే తొలగిపోవడం అనేటువంటిది జరుగుతుంది కాకపోతే ఇది అన్ని రోజులు చేయాలి అంటే ఒక మీకు ప్రాపర్టీ క్లియర్ అయ్యే వరకు ఈ అశ్తోత్రాలు చదువుకోవడం చేయండి కొనుక్కోవాలన్నా కూడా ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా కూడా ఇంతగా నేను చెప్పినట్టుగా గురు కుజ గ్రహాల దగ్గర దీపారాధన రెగ్యులర్గా చేయండి మంగళవారం బుధవారం ఇలా చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రావాల్సిన ప్రాపర్టీ వస్తుంది శ్రీమాత్మ